ఇవాళ రాజకీయాలు ఎలా ఉన్నా, ఇవాళ రాజకీయ నాయకులు ఎలా ఉన్నా, ఎటువంటి వాడు రాజకీయాల్లోకి వచ్చినా, రాజకీయాలను ఎన్ని రకాలుగా ట్విస్ట్ చేసి మభ్యపెట్టాలి, జనాలను మభ్యపెట్టాలి అని ట్రై చేసినా కూడా ఒక సెక్షన్ ఆఫ్ లీడర్స్ ఉన్నారు. వాళ్ళు బేసికల్లీ వాళ్ళ ప్రధాన ఎజెండా కానీ వాళ్ళ ప్రధాన గోల్ కానీ రెండు ఉంటాయి. ఒకటి, నెంబర్ 1, వాళ్ళు అధికారంలో ఉండాలి. నెంబర్ 2, వాళ్ళు రాజకీయాలు చేస్తూ ఉండాలి. లైక్ ఎట్లా అంటే ఎమోషన్స్ని, ఫాల్స్ ఎమోషన్స్ని, రిలీజియన్ని, కులాన్ని, మతాన్ని, జాతిని కొన్నిటి వాడరు, జెండర్ని, ఇటువంటి వాటిని కొన్నిటి వాడరు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకోండి, ఇటువంటి లీడర్స్ లిస్టులో తీసుకుంటే మనకు సో దీన్ని గాంధీయన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నారు అనుకున్నా, లేదా కొంచెం ఎథికల్ ఆబ్లిగేషన్స్ ఉన్నాయి రాజకీయాల్లో అనుకుంటున్న లిస్ట్లో రాజశేఖర రెడ్డి గారు కానీ, రోసయ్య గారు కానీ, to some extent Kiran Kumar Reddy and also to some extent Chandrababu Naidu garu. I cannot take the current generation leaders like Pawan Kalyan or Nara Lokesh, వీళ్ళు లీడర్స్ కింద నేను తీసుకోను. ఎందుకంటే వాళ్ళు ఒక they are evolving leaders. ఆ లీడర్గా అవ్వాలి అనటానికి వాళ్ళు ఒక కోర్స్ లాగా, ట్రైనింగ్ లాగా తీసుకుంటున్న వ్యక్తులు కాబట్టి వీళ్ళని మనం లీడర్గా తీసుకోలేము, చూడలేము. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి వరకే నా లీడర్షిప్ లెవెల్ అనేది అక్కడితో నేను ఎండ్ చేస్తాను. అంటే నేను లీడర్ అని కేటగరైజ్ చేస్తున్న వ్యక్తుల్లో చంద్రబాబు నాయుడు గారు maybe should be the last one. ఆ తర్వాత వీళ్ళందరూ ఎవాల్వింగ్ పీపుల్. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా చేస్తున్నారు అంటే మిగతా సొసైటీలో అందరిలాగే నేను కూడా ఏం చేస్తాను అంటే కొద్దో గొప్ప పబ్లిక్ పాలసీ, కొద్దో గొప్ప జెన్యూనిటీ, దాంట్లో రాజకీయాలు ఉంటాయి ఖచ్చితంగా. ఆయన ప్రధాన ఎజెండా ఏంటి అంటే తను అనుకున్న ఒక ఫిలాసఫీని, ఒక కాన్సెప్ట్ని నమ్మి దాన్ని ఎలాగైనా జనంతో యాక్సెప్ట్ చేయించాలన్న కాన్సెప్ట్తో ముందరికి వెళ్తారు ఆయన. No doubt about it. Not like అంటే అటువంటి స్ట్రాటజీస్, అటువంటి కెపాసిటీస్ ఈ పవన్ కళ్యాణ్ కానీ నారా లోకేష్ కానీ ఉండే అవకాశమే లేదు. That's a different quality. అది బై బర్త్ జెనెటికల్గా వచ్చింది, దాన్ని కరెక్ట్గా ప్రాసెస్ చేశాడు, ఎవాల్వ్ అయ్యాడు. Now he's a fourth time CM for Andhra Pradesh. Chandrababu Naidu garu కొన్ని స్టేట్మెంట్స్ మాట్లాడుతున్నప్పుడు నేను ఖచ్చితంగా వింటాను. అటువంటి విషయాల్లో లాస్ట్ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చంద్రబాబు నాయుడు గారు, అప్పుడే నేను చాలా హర్ట్ అయ్యాను, ఇరిటేట్ అయ్యాను. But unfortunately we don't have any option, మనం నోరు మూసుకొని వినాల్సిందే ఈ రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు. కాబట్టి అటువంటి మాటల్లో ఒక గలీజ్ మాట ఏంటి అంటే, తమ్ముళ్ళు మీకు క్వాలిటీ మద్యం అందిస్తాను, పగలంతా కష్టపడి కూలీ నాలీ పనులు చేసుకుని వచ్చే వాళ్ళందరికీ రాత్రి ప్రశాంతంగా నిద్రపోవటానికి మీకు మంచి మద్యం అందిస్తాను, మీకు తక్కువ ధరలో మద్యం ఇస్తాను. యాక్చువల్లీ స్వతంత్రం వచ్చిన 75 సంవత్సరాల తర్వాత దేశం పరిగెడుతుంది, బుల్లెట్ ట్రైన్స్ అంటున్నారు, మెట్రోలు అంటున్నారు, ఇన్ని అంటున్న తర్వాత కూడా ఒక నాయకుడు ఒక విలేజర్స్తో కానీ, బాగా తక్కువ స్థాయిలో, ఆర్థికంగా చాలా తక్కువ స్థాయిలో ఉన్న ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్తో కానీ, లేబర్ క్లాసెస్తో కానీ తను మాట్లాడిన మాటను ఏమాత్రం తడబడకుండా, ఎలక్షన్స్లో గెలవటం అనే ఒక ఎజెండాని ముందర పెట్టుకొని ఏమాత్రం తడబడకుండా మీకు చీప్గా మందిస్తా, మీరు రోజు తాగి పడుకోండి, నేను తాగను కానీ మీరు తాగి పడుకోండి, తప్పులేదు, మీకు మంచి మంది ఇస్తా అని ఒక నాయకుడు చెప్పటాన్ని నిజంగా సమాజం లైట్ తీసుకుందో, సమాజానికి స్పృహ కోల్పోయిందో, సరే ఎలక్షన్ ఎజెండాలో కొట్టుకుపోయిందో నాకు తెలియదు. కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత, గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి ఆ విషయాన్ని టచ్ చేయకూడదు. బట్ అన్ఫార్చునేట్లీ మద్యం పాలసీ, రాష్ట్రం ఎదగటానికి మద్యం పాలసీని ప్రధాన ఎజెండాగా తీసుకుని, ప్రధాన ఆర్థిక వనరులుగా తీసుకొని, దాని చుట్టూ రాజకీయాన్ని అల్లి మద్యం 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 లాస్ట్ ఎలక్షన్లో అసెంబ్లీలో అచ్చెన్నాయుడు గారి అన్న కూతురు, ఎర్రన్నాయుడు గారి కూతురు, ఆవిడ పేరు నాకు ఐడియా లేదు, అసెంబ్లీలో మాట్లాడుతుంటే అప్పటి స్పీకర్ తమ్మినేని సీతారాం గారు he asked her to keep her mouth shut. మీరు దయచేసి ఆడవాళ్ళు కదా, మీరు మద్యం గురించి మాట్లాడకండి అమ్మా అని చెప్తే కూడా లేదు, మద్యం గురించి మాట్లాడింది. చంద్రబాబు నాయుడు గారి రాజకీయంలో అత్యంత విచిత్రమైన విషయం ఏంటంటే ఆడవాళ్లతో కూడా మద్యం పాలసీ గురించి మాట్లాడించగలరు. ఆవిడ పేరు భవానీ, ఆదిరెడ్డి భవానీ. అండ్ లాస్ట్ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారి తోడల్లుడి వైఫ్ పురంధరేశ్వరి గారు, బీజేపీ అప్పటి రాష్ట్ర అధ్యక్షురాలు, ఆవిడ కూడా మద్యం గురించి, మద్యం తాగి, ఈ నకిలీ మద్యమో కల్తీ మద్యమో తాగి రాష్ట్రంలో ఎంతమంది ప్రాణాలు చచ్చిపోయారు అంటే ఆవిడ చెప్పటం, ఎంతమంది ఆరోగ్యాలు ఖతం అయిపోయినాయి, ప్రాణాలు పోయినాయి, కిడ్నీలు పోయినాయి, డయాలసిస్లు జరుగుతున్నాయి. బట్ ట్రస్ట్ మీ, ఒక్కడి పేరు కూడా తీసి చెప్పరు, ఒక్క లిస్ట్ కూడా, ఒక 10 మంది లిస్ట్ కూడా తీయలేరు. That is how రాజకీయాలు జరుగుతాయి. అంటే ఒక మహిళ వచ్చి కల్తీ మద్యం తాగుతున్నారు, ప్రభుత్వమే కల్తీ మద్యం అమ్ముతుంది, ప్రభుత్వమే మద్యాన్ని గలీజ్ మద్యం అమ్మటం వల్ల రాష్ట్రంలో అందరి ప్రజల ప్రాణాలు పోతున్నాయి అంటే ఖచ్చితంగా తాగేవాడు భయపడతాడు. పైగా అప్పటి జగన్ గారి గవర్నమెంట్లో unfortunately they did not go for brands. Brands ఎందుకు పోలేదో వాళ్ళకే తెలియాలి. దాంట్లో ఇప్పటి వరకు సిట్ కానీ కోర్టులు కానీ ఇప్పటిదాకా విచారణ విచారణ విచారణ, నిజంగా ఏదైనా తప్పు జరిగితే పట్టుకుంటారేమో అని చూస్తున్నా, ఎవరిని పట్టుకోవడానికి చేత కావట్లేదు, జైలుకు పోతున్నారు వస్తున్నారు. నాకు తెలిసినంత వరకు లాస్ట్ జగన్ గారి గవర్నమెంట్లో ఉన్నప్పుడు మిథున్ రెడ్డి గారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు, one of the most silent person. అతన్ని ఎంత గలీజ్గా ట్రోల్ చేసినా కూడా పర్సనల్గా కూడా నాకు I can feel he is a very calm and silent and he was a person who was speaking up for Andhra Pradesh in parliament. ఈ రోజు కూడా ఆయన మాట్లాడుతూ ఉంటాడు అప్పుడప్పుడు. అన్ఫార్చునేట్లీ tdp నుంచి అంతమంది ఎంపీలను ఎవరు నోరు తెరవరు పార్లమెంట్లో, ఒక రామ్మోహన్ నాయుడు తప్ప. That is how our Andhra Pradesh people MPs are in parliament. So keeping this apart, so Mithun Reddy లాంటి వాళ్ళను అరెస్ట్ చేస్తున్నారు, బయటికి వస్తున్నారు. ఏమైనా ప్రూవ్ అవుందా? లేదు.
మీడియాలో మాత్రం హైకోర్టు నుంచి మొట్టికాయలు, సుప్రీంకోర్టు నుంచి మొట్టికాయలు, ఇటువంటివన్నీ వింటున్నాం. ఇటువంటి తరుణంలో ఇవాళ ఏకంగా అన్నమయ్య జిల్లాలో tdpకి చెందిన ఒక నాయకుడు కల్తీ మద్యాన్ని తయారు చేసి ఒక సిండికేట్ని డెవలప్ చేయటం నెంబర్ 1 అయితే, నెంబర్ 2 సౌత్ ఆంధ్ర నుంచి నార్త్ ఆంధ్ర వరకు, అంటే రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర అన్ని ప్రాంతాల్లో కలిపి n number of cases reporting where కల్తీ మద్యం is being manufactured and being bottled up in branded names. ఏమనాలి? ప్రభుత్వము ఎక్కువ ధరకు మద్యం అమ్మితే ఇది నకిలీ మద్యము, ఇది ఫేక్ మద్యము అని చెప్పిన మహిళలు ఎవరైతే ఉన్నారో, ఇవాళ అదే tdp పార్టీకి చెందిన కొందరు నకిలీ మద్యాన్ని అఫీషియల్గా ఒక పెద్ద పెద్ద గోడౌన్లలో తయారు చేసి బాటిలింగ్ చేసి అమ్ముతుంటే దీన్ని ఎలా చూడాలి? అంటే ఒక కింగ్ ఫిషర్ స్టిక్కరో లేదా ఇంకొక బ్రాండెడ్ స్టిక్కరో ఏదో ఒకటి ఆ మద్యం బాటిల్ మీద పెట్టేసి లోపల విషం పోసి అమ్మితే కూడా యాక్సెప్ట్ చేస్తున్నారా జనాలు? గవర్నమెంట్ అమ్ముతున్న మద్యం మీద ఏదో ఒక పనికిమాల పేరు పెట్టి లోపల ఒక సమ్ ఎక్స్ క్వాలిటీ ఆఫ్ మద్యాన్ని అమ్మితే దాన్ని తప్పు పట్టారు జనం. ఇప్పుడు అదే జనానికి ఈ ప్రభుత్వంలో కొంతమంది వ్యక్తులు బాటిల్స్లో కల్తీ మద్యాన్ని నింపి బ్రాండింగ్ చేసి అమ్ముతున్నారు. మరి దీన్ని ఎలా చూడాలి? అంటే బ్రాండ్ అని నమ్ముతూ తాగుతున్న వ్యక్తులు ఎవరైతే మద్యం తాగుతున్నారో, బ్రాండ్ అని నమ్మి తాగుతున్న వ్యక్తులు వాళ్ళు కల్తీ మద్యం తాగుతున్నారు. ఎవడైతే పాత గవర్నమెంట్లో మనం కల్తీ తాగుతున్నాం అనుకున్నాడు ఎవడు హాస్పిటలైజ్ కాలేదు. But unfortunately everything has gone unreported. YSRCPలో నాకు తెలుసు, ysrcp అధికారంలో ఉన్నప్పుడు ఎవడెవడైతే పార్టీని, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ప్రతి గవర్నమెంట్లో ప్రతి పార్టీలో కొంతమంది పింపుగాళ్ళు ఉంటారు. ఆ పింపుగాళ్ళు ఏంటంటే ప్రభుత్వాలను పార్టీలను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. కానీ అటువంటి పింప్స్ పార్టీలు ఓడిపోయిన తర్వాత ఎవడూ వచ్చి పార్టీ కోసం కనీసం నోరు కూడా తెరవరు. ఎందుకంటే సంపాదించుకున్న డబ్బులంతా మళ్ళీ ఎవడన్నా టచ్ చేస్తాడేమో అని. నాకు పర్సనల్గా తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అటువంటి వాళ్ళు. ysrcp గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇష్టానురాజ్యంగా డబ్బులు సంపాదించుకొని నానా తప్పుడు పనులు చేసి పార్టీ నిజంగా ఇప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం నోరు కూడా తెరవట్లేదు, డ్రామాలు ఆడుతూ ఒక చోట కూర్చున్నారు. That's how ఈ సినేరియో tdpలో కూడా ఉంటుంది. I don't want to speak about Janasena, but ఈ సినేరియో tdpలో కూడా ఉంటుంది. ఇటువంటి పింప్స్ పార్టీ కష్టంలో ఉన్నప్పుడు కానీ పార్టీ మీద నిందలు వచ్చినప్పుడు కానీ నోరు తెరిచి మాట్లాడడానికి మాటలు రావు. ఎందుకంటే they are like leeches, రక్తం తాగుతున్న లీచెస్, వ్యవస్థల నుంచి రక్తం తాగుతూ ఉంటారు వీళ్ళు. నిజాన్ని ప్రజలకు తెలియజేయాలన్న కామన్ సెన్స్ కూడా లేకుండా డబ్బు సంపాదనలో పడిపోయి ఉంటారు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి ఒక కల్తీ మద్యం కుంభకోణం గురించి, ర్యాకెట్ గురించి ట్వీట్ చేయాల్సిన పరిస్థితి.
అండ్ అన్ఫార్చునేట్లీ chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2024లో వచ్చిన తర్వాత తొలి 5 నెలలు గవర్నమెంట్ మద్యం పాలసీయే నడిచింది, గవర్నమెంట్ మద్యమే అమ్మారు. ఆ 5 నెలల రెవెన్యూ వచ్చేసి 6,700 కోట్లు అయితే ఈ ఇయర్ 2025-26 తొలి 5 నెలల రెవెన్యూ it was 6,900 కోట్లు. అంటే జస్ట్ ఒక 300 కోట్లు అధికంగా వచ్చింది. అట్ the cost of ఈ 300 కోట్లు అధికంగా ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం. దీనికి పర్యవసానం ఏంటి? ప్రజల హెల్త్. కల్తీ మద్యం తాగుతున్నారు ప్రజలు. ప్రొడక్షన్ చేస్తున్నారు అంటే దాన్ని తాగుంటారనే కదా అర్థము. అంటే ఆ ప్రొడక్షన్ చేసిన మద్యాన్ని ఎంతమంది తాగుంటారు, ఎంతమంది అస్వస్థతకు గురై ఉంటారు, అస్వస్థతకు గురై ఎంతమంది ప్రాణాలు కోల్పోయి ఉంటారు. ఈ రిపోర్ట్ ప్రభుత్వాల దగ్గర ఉంటాయా? పోయేవాడు పోతుంటాడు, ఉండేవాడు ఉంటాడు. At the cost of people's health ఇటువంటి పనులు చేయొచ్చా? ప్రభుత్వము, ఎక్సైజ్ డిపార్ట్మెంట్సు సో ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద సమస్య దాదాపు సంవత్సరం రోజుల నుంచి జరుగుతున్నప్పుడు దీన్ని ఛేదించాల్సిన బాధ్యత లేదా? ప్రభుత్వానికి బాధ్యత లేదా? ఇటువంటి వ్యక్తులు ఎవరైతే కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారో వీళ్ళని జైల్లో వేసి మోకాలు చిప్పలు పగలగొట్టి, ఎందుకంటే వాడు మిగిలించుకునేది 4 రూపాయల డబ్బులు, కానీ ఆ మద్యం తాగి ఎన్ని కుటుంబాలు నాశనం అవుతాయి, ఎన్ని జీవితాలు కాలిపోతాయి. ఇంత భయంకరమైన సిచ్యువేషన్ని సమాజంలోకి క్రియేట్ చేస్తున్న ఈ గలీజ్ పింపుగాళ్లను ప్రభుత్వము చెండాడాల్సిన బాధ్యత లేదా? వాడు మన పార్టీ వాడనో పక్క పార్టీ వాడనో వాడిని వదిలేస్తే రేపు పొద్దున వాడి వల్ల ఎంతమంది ఆడవాళ్ళ పుస్తలు తెగుతాయి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు తాగరు, లేదా రిచ్ క్లాస్ వాడు రిచ్ క్లాస్ మందు తెచ్చుకొని తాగుతాడు. కానీ ఇటువంటి చీప్ మందులు తాగి ప్రాణాలు కోల్పోయేది పేద ప్రజలే. అంటే పేద ప్రజల చుట్టూ, పేద ప్రజల ప్రాణాల చుట్టూ రాజకీయాలు చేస్తారే కానీ వాళ్ళకి న్యాయం చేయడానికి ఏమాత్రం ప్రయత్నం చెయ్యరా అన్నది నా ఆవేదన. అపార్ట్ ఫ్రమ్ క్వశ్చనింగ్ గవర్నమెంట్, నేను గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తుంది ఏంటి అంటే, మన పార్టీ వాడా పక్క పార్టీ వాడా అని చూడకుండా ఒకవేళ మన పార్టీ వాడే ఇటువంటి తప్పు చేస్తున్నాడంటే వాడిని చీల్చి చెండాడితే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఎవడో ఒక కార్యకర్తగాడు పోతాడనో, ఎవడో లోకల్లో ఉన్న నాయకుడు డిస్టర్బ్ అవుతాడనో, వాడు రెవెన్యూ దెబ్బతింటుందనో chandrababu naidu గారు కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ దీన్ని క్షమించి వదిలేస్తే ఇది క్షమించరాని పాపంగా పరిణమించి మన ప్రభుత్వాన్ని కదిలించి వేస్తుంది. ఈ విషయం నేను చెప్తున్న మాట కాదు సార్, ఇది చరిత్ర చెప్పిన మాట. నింద పడితేనే ప్రభుత్వం పడిపోయినప్పుడు ఆ నింద నిజమైతే ఆ ప్రభుత్వం ఏమవుతుందో మీరే ఆలోచించుకోవాలి chandrababu naidu గారు.